Hi friends, Akhanda two trailer చూశాను. ఏమన్నా ఉందే, కిరాక్ ఉంది. నాకు ఆపరేషన్ సింధూర్ యుద్ధం గుర్తుకొచ్చిందండి. ఒక పాకిస్తాన్ పైకి మన పైలట్లు వెళ్ళి అక్కడ ఉన్న స్థావరాలను కాల్చి వచ్చిన తర్వాత మనం విజయం సాధించినప్పుడు ఎంత గర్వంగా ఉందో అంత గర్వంగా అనిపించిందండి నాకు ఈ ట్రైలర్ చూస్తే. ఒక సనాతన హైందవ ధర్మం కోసం పోరాడే యోధులు ఎంతమందో మన దేశంలో తెలియదు, కానీ వాళ్ళని మించి ధర్మం గురించి చెప్పే ఒక యోధుణ్ణి, జర్ ధర్మం గురించి పోరాడే ఒక యోధుణ్ణి ఈ మూవీలో మనం చూడబోతున్నాం, బాలయ్య గారిని. బాలయ్య గారు నిజానికి చెప్పాలంటే ఆయన ధర్మానికి చాలా చాలా అంటే చాలా దగ్గరగా ఉంటాడండి. దేవుణ్ణి నమ్మడంలో హీరోలు అంటే ఆయన ముందు వరుసలో ఉంటాడు. ప్రతిసారి ఎప్పుడైనా సరే దేవుని బొట్టు లేనిది కానీ, ఆయన చేతికి రుద్రాక్ష కానీ ఏదైనా సరే లేనిది బయటికి రాడు. ఇంకొకటి చెప్తున్నామని, హిందూ వేరే దేశాలలోకి వెళ్తే మతాలు అవి ఇవి అని చెప్పిండు కదా సారు. ఒక్కటి చెప్తున్నా, మన దేశంలో హిందూ మతం ఒక సనాతన ధర్మం ఎంత ఫేమస్, ఎంత ఎంత ఫైర్ ఫైర్ అంటే ఫైట్ చేస్తున్నారు సనాతన ధర్మాన్ని రక్షించడానికి అనేది. ఆ దాంట్లో ముందు వరుసలో నేనున్నా అని ముందుకొచ్చి చెప్పిన వ్యక్తి మన బాలకృష్ణ అనే టైపుగా వచ్చింది. బోయపాటి శ్రీను గారు ఫస్ట్ అఖండ వన్ మూవీ వాళ్ళకు చూపించకపోయినా, అంటే భాషల భాషలల్లో ఓన్లీ థియేటర్లలో చూపించకపోయినా, భారతదేశానికి ఒక హైందవ సంస్కృతి ఎట్లా ఉండే, ఎట్లా నడిచింది, అసలు ఏమిటిది, ఒక హిందువు కన్నెర్ర చేస్తే ఎట్లా ఉంటుంది అనేది ఈ మూవీ అండి. ప్రతి ఒక్కరు ఈ మూవీని చూడాలి. ఈ మూవీలో ఉన్న క్యారెక్టర్ ప్రతి ఒక్కరు బాగా చేసిండ్రు. ఆది పినిశెట్టి గారు అయితే మరీ అద్భుతంగా చేశాడు. ఆయన ఒక మాంత్రికుడుగా ఇట్లా అరవంగల్ని ఆయన లోన్ నుంచి శక్తులు వస్తాయి. అటువంటి కొత్త కొత్త అంటే ఇంతకుముందు మనం చాలా చూసి ఉంటాము. ఇంకొకటి మనకు మొన్న జరిగింది ఏమిటిది, కుంభమేళ. కుంభమేళ అనేది ఏ మూవీలో చూపించలేదండి, నిజం చెప్తున్నా. మొన్న ఒక చిన్న మూవీలో చూపించిర్రు. కానీ మహాకుంభమేళాన్ని అటాక్ చేసే వ్యక్తులు వస్తూ ఉంటే, కోట్లాది మందిని నాశనం చేయడానికి శత్రువులు వస్తూ ఉంటే వాళ్ళని జయించే ఒక పరమ శివునిలాగా ఇప్పుడు వస్తున్నాడు మన నందమూరి బాలయ్య గారు. సనాతన ధర్మాన్ని కాపాడుతాం అని చెప్పే వ్యక్తులకు ధీటుగా సనాతన ధర్మం కోసం ప్రాణాలైనా అర్పిస్తాను అనే విధంగా వస్తున్నాడు మన బాలయ్య గారు. ప్రతి ఒక్కరు చూడండి, బోయపాటి గారు అద్భుతంగా చిత్రీకరించిండు ఈ మూవీ అని చెప్పుకోవచ్చు. తమన్ గారు అయితే మ్యూజిక్ మాత్రం మామూలుగా పెట్టలేదు. మదర్ సెంటిమెంట్ మాత్రం అబ్బాబ్బాబ్బా, ఒక తల్లి చనిపోయేటప్పుడు ఒకటే కోరుకుంటుంది, నా కొడుకు తల కొరివి నాకే పెట్టాలి అనేది ఉంటుంది. ఒక ఈ మూవీలో ఏమిటిదంటే ట్విస్టు, ఒక అఘోర అయినటువంటి కొడుకు వచ్చి తలకొరివి పెడతాడా లేదా అనేది ప్రతి ఒక్కరు చూడాలి. ఈ మూవీని చూస్తేనే బాగుంటుంది. ఎందుకంటే మన బాలయ్య గారు మూవీ మాత్రం ఎప్పుడే కానీ ఆయన ప్రమోషన్స్ కోసం దానిల కోసం రేట్లు పెంచురు, అవి ఇవి పెంచురు, అవి ఇవి అట్లా అనే వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తి మూవీలు ప్రతి ఒక్కరు చూడండి. మన సంస్కృతిని మనం కాపాడాలంటే ఈ మూవీ చూడాలని నేను అనుకుంటున్నా. జై హింద్, జై భారత్.